Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. Good morning Hyderabad. Paper అయితే రోజు డైలీ కంపల్సరీ అనమాట. కరోనా టైంలో బంద్ చేసినాం కానీ ఇప్పుడైతే ఇంకా English paper compulsory. English English Telugu రెండు వచ్చేవి. ఇంకా తెలుగు నా కోసం, ఇంగ్లీషు మా వారి కోసం, పిల్లల కోసం అనమాట. నేను కూడా చదువుతా, బట్ ఇంకా నాకు కొంచెం అట్లా అట్లా అన్నమాట. వానకాలం చదువులు కదా మనవి. ఇక్కడ మా వారైతే పేపర్ చదువుతున్నాడు. మస్తు అసలు ఫస్ట్ మా వారికి పేపర్ ఉండాలి, పేపర్ కనబడాలి, లేకపోతే తిక్క తిక్క అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకు కూడా అలవాటు అయిపోయింది, చదువుతూ ఉంటారు పేపర్ అట్లా. మళ్ళీ ఫోన్లో కూడా చదువుతాడు పేపర్. ఏంటో ఏమో, ఇది ఒక్క పిచ్చి అయితే బాగుంది. కానీ మంచిదే, మంచి అలవాటే పేపర్ చదవడం అనేది. నాకైతే మా చిన్నప్పటి నుంచి మా మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చేది పేపరు, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేది. ఇంకా నాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఈ యూట్యూబ్ పుణ్యమా అని చదవడమే మానేసిన అసలు. ఇక్కడ పిల్లలకి ఇంకా రెడీ అయిపోయి కొద్ది ఒక టెన్ మినిట్స్ టైం ఉంటుంది అనమాట. ఆ టైంలో ఇంకా చదివేస్తారు పేపరు, కొద్ది అట్లా అట్లా చదివేస్తారనమాట. ఇక్కడ chapathi గురించి ఒక టిప్ అయితే చెప్తున్నా, వినండి. వీడియో స్కిప్ చేస్తే మీకు మళ్ళీ ఆ టిప్ అర్థం కాదు. పిల్లలకి లంచ్ chapathi పెట్టేసిన అనమాట. Paneer curry, chapati with paneer curry చేసేసి వాళ్ళకి బాక్సులు పెట్టేసిన. ఇంకా లంచ్ ఆ రోజు అడిగారనమాట, సరేలే అనేసి ఇంకా చేసిన. chapathi చాలా తక్కువ మా ఇంట్లో, నేను తక్కువే, ఒక మా వారు కూడా ఇంకా అసలే తినరు. ఒక చిన్నోడికే బాగా ఇష్టం chapathi విత్ పన్నీర్ కర్రీ. ఇంకా సో ఇంకా అట్లా అడుగుతాడు అనమాట అప్పుడప్పుడు, అట్లా పెట్టేసిన. ఇవి జొన్నలు అండ్ గోధుమలు పట్టించిన పిండి అనమాట. ఇంకా నేను అట్లా చేసేసి ఏం చేస్తా అంటే చూడండి, అట్లా చేస్తా కదా, చేసి మన chapathi అరిచేతులకు తీసుకోవాలి. తీసుకొని అట్లా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని డైరెక్ట్ పెనం మీద వేస్తే మంచిగా వస్తుంది. అసలు ఆయిల్ పైన కింద ఇదంతా వేయాల్సిన అవసరమే లేదు. చూడండి మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇది ఈ టిప్ అయితే నాకు మా పిన్ని నేర్పించింది ఎయిత్ క్లాస్లో. మంచిగా చుట్టూ కాలుతుంది అనమాట chapathi. అదిగో చూడండి, సైడ్స్ కూడా మంచిగా కాలుతుంది. chapathi నాకు ఎక్కువ పాలల్లో బాగా ఇష్టం. చాయ్ తాగేటోళ్ళు చాయ్ దా చాయ్లో వేసుకు వేసుకుంటారు, కానీ నాకైతే పాలల్లో మస్తు ఇష్టం అబ్బా. అయితే చపాతీలు చేశాక నేను ఏం చేస్తా అంటే అట్లా బ్లాక్ బ్లాక్గా అక్కడక్కడ అవుతూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఏమో బాగా మాడతాయి, మాడేంతవరకు ఎందుకు చూస్తాం, కానీ ఒకవేళ మాడితే మాత్రం అట్లా తీసేసుకోండి. నాకైతే నేనైతే ఇట్లనే తీసేస్తా. ఎందుకంటే మా ఇంట్లో డాక్టర్ టూ ఇయర్స్ రెంట్కు ఉండేదన్నమాట. అయితే తను చెప్పేవారు అన్ని జాగ్రత్తలు. అసలు నేను నిజంగా ఎంత బాగా చెప్పేటోడో అసలు. ఆ బ్లాక్ ఉన్నది తినద్దు వదినా అని చెప్పేటోడు అనమాట. ఏదైనా కూడా బ్లాక్గా, ఇప్పుడు ఒకవేళ అన్నం మాడినా కూడా అట్లా తినద్దు అని చెప్పేవారు అనమాట. అట్లా నేను అప్పటి నుంచి ఇంకా అట్లా chapathi, అందుకనే మనం కాల్చేటప్పుడే కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి కాల్చుకుంటే బెస్ట్. నేను అవన్నీ కొంచెం తీసేస్తాను అనమాట. అట్లా మంచిది కదా, మంచిది కాదు కదా హెల్త్కి అట్లా తినడము. ఎందుకు మీరు కూడా అట్లనే తీసేయండి. చా కొంతమందికి అయితే మాడినే ఇష్టం, అన్నం కూడా మాడిందే తింటూ ఉంటారు, అట్లా తినద్దంట. అంటే బ్లాక్గా బ్రౌన్గా ఉన్నది ఏం కాదు కానీ మరీ బ్లాక్గా ఉన్నది తీసేసుకోండి. మాకైతే మంచిగా ఫ్యామిలీ డాక్టర్ లాగా ఉండేది. ఇంకా వాళ్ళ నాన్నమ్మకు సంథింగ్ ఏదో మంచిగా లేక హెల్త్ ఊరు వెళ్ళిపోయారనమాట. ఇప్పటికి కూడా మాకు ఏమన్నా జలుబులు జ్వరాలు వచ్చినా కూడా పాపం మంచిగా వాట్సాప్ చేస్తే ట్యాబ్లెట్స్ ఇస్తాడనమాట. అక్కడ బయట కంట్రీలో చేసి వచ్చి ఇక్కడ ఫిజిషియన్ అనమాట, పెద్ద పెద్ద హాస్పిటల్స్లోనే చేసేది. ఇంక ఇప్పుడు ఎక్కడున్నారో ఇక్కడే ఉన్నారట కానీ ఇంకా అంత అంతగా తెలియదు. కాకపోతే మంచిగా రెస్పాండ్ అవుతాడు, పిల్లలకి జ్వరమైనా నాకైనా ఏదైనా కూడా మంచిగా ఫ్యామిలీ డాక్టర్ లాగా ఉంటాడు అనమాట. టూ ఇయర్స్ ఉన్నాడు. అసలు ఇంకా ఎంత నీట్గా ఉంచుకునేదో అసలు రూమ్ కూడా. నేను హోమ్ టూర్ కూడా చేద్దాం అనుకున్నా కానీ ఎందుకో మా వారికి ఇష్టం ఉండదు అనమాట. మేము సింగిల్ బెడ్రూమ్ రెంట్కి ఇస్తామన్నమాట. యాక్చువల్గా మా మాది త్రీ బిహెచ్కే, టూ బిహెచ్కేలో మేము ఉంటున్నాం, వన్ బిహెచ్కే రెంట్కి ఇచ్చినాం అనమాట. చిన్నప్పుడైతే మా అమ్మ రొట్టెలు చేసేది, బియ్యపు రొట్టెలు అని ఉండేవి. అట్లా ఈ అసలు chapathi గిపాతి ఇవేమి ఉండకపోయేది, రొట్టెలే అయితే బియ్యపు రొట్టెలు లేకపోతే జొన్న రొట్టెలు అంతే. ఆ జొన్న ఆ బియ్యపు రొట్టెల మీద కర్రీ ఏమో వంకాయ కర్రీ, లేదంటే చక్కెర పోసుకొని తినేది. అట్లా బాగా గుర్తు నాకైతే. ఇక్కడేమో ఇంకా ఈవినింగ్ స్నాక్స్ చేయాలి కదా కంపల్సరీ ఈవినింగ్ స్నాక్స్. ఇంకా నాకైతే ఈ వంటలతోనే సరిపోతుంది. మేమైతే వీటిని ముద్ద గారెలు అంటాం అబ్బా తెలంగాణలో, మీరేమంటారో చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు కదా. బొబ్బరి పప్పుతో చేస్తారు. బొబ్బరి పప్పు టూ అవర్స్ ముందు నానబెట్టేసుకుంటే మంచిగా నాన నానిపోద్ది, నానిపోదని ఏం లేదు, బొబ్బరి పప్పు ఈజీగా నానిపోద్ది. ఇంకా అదంతా పట్టేసి కొత్తిమీర ఉల్లిపాయ సన్నగా తరిమేసుకొని కొత్తిమీర మన ఇదేంటి కరివేపాకు అయితే మంచి టేస్ట్ ఉంటుంది, ఆ రోజు నాకు లేకుంటుండే. వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. పప్పు కూడా పచ్చిమిర్చి కావాల్సినంత మనం తిగిన మనం తినంత కారం తిన్నంత కారం అండ్ వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని లాస్ట్ వాయిలో పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పప్పు పట్టినాక ముద్దగారెలు ఇక చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసారా, నూనె నేను అంతే పోస్తాను. ఎక్కువసేపు నిలబడ్డా మంచిదే కానీ నేను మళ్ళీ ఆయిల్ వాడను అనమాట. అందుకే కొంచెమే ఆయిల్ పోస్తా, ఎక్కువసేపు నిలబడతా, కొన్ని కొన్ని వేస్తా. ఎక్కువ నూనె పోసుకొని ఫాస్ట్గా రెండు ఆయిల్ని వేసుకొని ఆ ఆయిల్ మళ్ళీ వాడే కంటే దగ్గరుండి కొంచెమే ఆయిల్ పోసుకొని కొన్ని కొన్ని వేసుకుంటే బెస్ట్ అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకో నేను అట్లనే చేస్తుంటా.
ఇప్పటిదాకా అదే అనుకున్నా నేను, మా అన్నయ్య ఒకటే అయితే అని.
అయిపోయినాయి.
నేను రేపు పోతలే.
అంతే అన్నయ్య, తిన్నాక తడు కట్టకులది.
నా పెళ్ళి ఫిఫ్టీ ఎప్పుడు టచ్ కాలేదు నేను వెయిట్.
ఆహా.
ఇంకా ఇక్కడ అను ట్యూషన్లో పిల్లల్ని డ్రాప్ చేసి వస్తుండగా అను కాల్ చేసింది అనమాట. రాధిక వస్తున్నా కింద అంటే, రా రా అను ఎప్పుడు రావు అంటే ఇంకా పైకి వచ్చేసింది. కాసేపు కూర్చొని ఇట్లా మాట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా ఇంటికి వస్తుంది, మంచి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పినా కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది అను, నా వ్లాగ్స్లో అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది కదా. ఇంకా ఈ ముద్దగారెలు పెడితే మేము ఇట్లా చేసుకోము అట్లా ఇట్లా అని చెప్తుంటే ఇట్లా చేసుకోవాలి అను, బాగుంటాయి ఇవి అని మంచిగా ఉల్లిపాయ కట్ చేసుకొని తింటున్నాం అందరం కూర్చొని. పిల్లలేమో మా పిల్లలేమో బెడ్రూమ్లో చదువుకుంటున్నారు. ఇంకా మేమేమో ఇక్కడ మంచిగా హాల్లో ముచ్చట పెట్టుకుంటూ ఈవినింగ్ స్నాక్స్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా వారు పాలకూర తెచ్చిండు. ఎక్కడి ఊరి పోతే ఊరి పోతే మాత్రం కంపల్సరీ పాలకూర తెస్తాడు. మాకు హసన్పర్తి దగ్గర ఒక ఆమె గుడి దగ్గర పెడుతుంది, అది రైతులే వాళ్ళు. ఇక్కడ ఆకుకూరలు నేను చాలా వరకు తేను, ఎప్పుడో ఒకసారి తెస్తే అసలు ఇక అవి ఇక బాగుండవు చెప్పడం ఎందుకు, కానీ నాకు ఎందుకో ఇక్కడ ఆకుకూరలు అస్సలు నచ్చవు. అదే మళ్ళీ ఒకవేళ ఎర్రగడ్డ సైడ్ అట్లా పోతే అక్కడ కూడా రైతులు తెస్తారు డైరెక్ట్, అక్కడ బాగుంటాయి. మళ్ళీ నాకు ఇక్కడ ఎందుకో అంత సాటిస్ఫై అనిపించదు ఆకుకూరలు, ఎక్కువ తేనమాట. అందుకే ఇక్కడ ఎట్లాగో తేదు కదా అనేసి ఇంకా అట ఊరు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆకుకూరలు తెస్తాడనమాట. ఇక్కడ ఇంకా నేను డిన్నర్ అనమాట, కొంచెం పిండి ఉండే మళ్ళీ రెండు మూడు చపాతీలు చేసుకొని బీరకాయ egg curry and paneer curry gravy అంతా తినేసి వాళ్ళు. నాకు ఆ రెండు ముక్కలు ఉంటే టేస్ట్ చూద్దామనేసి తింటున్నా అనమాట. ఇది టోపు తోపు టోపు సంథింగ్ నాకు తెలియదు కానీ ఆ పన్నీర్ అనమాట. ఇది హెల్త్కి మంచిది కదా. అండ్ పాలకూర, నేను చేసిన పాలకూర అసలు నిజంగా ఎంత బాగుండేనో పాలకూర, ఊరు పాలకూర అట్లా మంచిగా ఉంటుంది అనమాట. వాళ్ళు అంటే మళ్ళీ మీరు అబ్జర్వ్ చేశారా, చిన్నగా ఉన్నది పాలకూర కూడా, ఇక్కడైతే పెద్దగా ఉంటుంది అసలు. అది హైబ్రిడ్ పాలకూర అంటారు కదా, అట్లాంటివి నేను తీసుకోను అసలు, అది కనబడ్డా కూడా తీసుకోను. చిన్న పాలకూర అది ఊళ్ళల్లో రైతుల దగ్గర అయితే నేనైతే ఇక అసలు అట్లా కనబడితేనైతే అన్ని కూరగాయలు తెచ్చుకుంటా అప్పుడప్పుడు ఊరు వెళ్తే, కార్లోనే కదా ఇంకా డిక్కీలో వేస్తే ఉంటాయి అనేసి నేను అట్లా chapathi తినేసి ఇంకా ఒక యాపిల్ తినేసిన. రోజు ఇట్లానే కాదు, అప్పుడప్పుడు రైస్ కూడా తింటా, ఎప్పుడైనా ఇట్లా ఉన్నప్పుడు ఇంకా తినేస్తా అనమాట డిన్నర్. రైస్కి బదులు ఇట్లా ఓట్స్, chapathi అట్లా దోశ, జొన్న దోశ, ఇడ్లీ అట్లా అప్పుడప్పుడు తింటా అనమాట. daily vlogs ఇంత కష్టపడి వీడియో పెడుతున్నాము, చూడండి అందరూ, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు చూస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది, వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది. ఇక్కడ నేను ఇంకా శుక్రవారం కంపల్సరీ ధూపం వేస్తాను అనమాట. పిడక ఇదివరకే చెప్పిన పిడక బొగ్గులు ఇవన్నీ నేను అక్కడి నుంచే తెచ్చుకుంటా, ఆవు పిడక అనమాట అది. ఇంకా చిన్న పెద్దోడు ఏదో సంథింగ్ ఎప్పుడు స్నాక్స్ అయితే అమ్మో అసలు పిల్లలు చిన్నప్పుడు వేరు, ఇప్పుడు ఈ సిక్స్త్ టు నైన్త్ టెన్త్ ఇట్లా పెద్దగా అవుతూ ఉంటే ఏదన్నా ఒకటి అడుగుతూ ఉంటారు. అసలు వాళ్ళకి విపరీతంగా ఆకలి అవుతుందో ఏమో కానీ నిజంగా ఇన్నేళ్ళు వేరేలాగుంది, ఇప్పుడు వేరేలాగుంది. అసలు నాకు ఇంత రెస్ట్ ఉండట్లేదు. అట్లా పొగేస్తా అనమాట Friday. Thank you for watching.